లిక్కర్ స్కామ్లో ఒక కీలక మలుపు అయితే చోటు చేసుకుంది. ఇప్పటి వరకు కేవలం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ మాత్రమే విచారణ చేసింది. దీనిలో భాగంగానే ఇప్పటికీ ఆ రాజు కసిరెడ్డి దగ్గర మొదలు పెడితే మిథున్ రెడ్డి వరకు 12 మందిని అరెస్ట్ చేసింది. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్తగా చోటు చేసుకున్న ట్విస్ట్ ఏంటంటే ఇందులో మనీ లాండరింగ్ వ్యవహారంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఇప్పుడు ఇన్వాల్వ్ అవడం జరిగింది. మద్యం ముడుపుల కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు విచారణకు కూడా పిలవడం మొదలుపెట్టింది. మీకు గతంలో మద్యం తాగే వాళ్ళకి బాగా ఐడియా ఉండుంటుంది. షర్వానీ కంపెనీ అయినటువంటి ఆంధ్ర గోల్డ్ అనే ఒక whisky, Andhra gold fine whisky అనేది ఒకటి ఉండేది. సో ఎవరైతే దాని అధినేతగా ఉన్నాడో చంద్రారెడ్డి, సో ఆ వ్యక్తికైతే ఆ నోటీసులు జారీ చేయడం జరిగింది. మనీ లాండరింగ్ కేసులో భాగంగా ఈ నెల 28న ఈడీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని చెప్పి ఆ నోటీసులు అయితే జారీ చేశారు. దీంతో ఒక్కసారిగా వైసీపీలో ఉలిక్కిపాటు మొదలైంది. ఇప్పటి వరకు chandrababu naidu కక్ష సాధింపు, chandrababu naidu లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం సాగిస్తున్నారు, అసలు ఇందులో స్కామే లేదు, మేము ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదని చెప్పారు కదా. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయ్యింది అంటే మనీ లాండరింగ్ వ్యవహారం ఉంటేనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవుద్ది. అయితే ఈడీ కానీ సిబిఐ కానీ జగన్మోహన్ రెడ్డి కొత్త ఏం కాదు. ఆల్రెడీ సిబిఐ కేసులు, ఈడీ కేసులు దాదాపుగా 30-31 జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి ఆల్రెడీ. స్టిల్ నేటికి నడుతున్న ఏ కేసు కొట్టేలా. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి కొత్త కాదు. బట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయ్యింది అంటే అందులో మనీ లాండరింగ్ వ్యవహారం దాదాపుగా ఆధారాలతో నిరూపించబడింది అనే అర్థం. సో దీంతోనే ఎవరైతే ఆంధ్ర గోల్డ్ అధినేతగా ఉన్నటువంటి చంద్రారెడ్డి ఉన్నాడో ఆ వ్యక్తిని విచారణకు రావాలని పిలిచింది. దీంతో ఒక్కసారిగా వైసీపీలో ఉలిక్కిపాటు మొదలైంది. ఎందుకంటే ఇది చంద్రారెడ్డితో ఆగుతుందంటే ఆగదు ఖచ్చితంగా. సో తర్వాత ఒక్కొక్క లింకు ఒక్కొక్క లింకు ఒక్కొక్క లింకు లాక్కుంటూ చివరికి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి వరకు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దేని మీద దృష్టి పెట్టింది అంటే ఈ నిధులు ఇతర దేశాలకు మళ్లించారు. సో విదేశీ లింకుల వ్యవహారం మొత్తం బయటికి లాగటమే ఆ ఈడీ ప్రధాన ఎజెండాగా ఆ రంగంలోకి అయితే దిగినట్టుగా తెలిసింది. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. మరి ఇప్పటి వరకు రాష్ట్ర పోలీసులు ఇబ్బంది పెట్టారు, రాష్ట్ర పోలీసులతో chandrababu naidu వేధిస్తున్నాడని చెప్పారు కదా. మరి ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలే రంగంలో దిగాయి. మనీ లాండరింగ్ జరిగిందని నిర్ధారించుకున్నాయి. సిట్ నుంచి పూర్తి సమాచారం తీసుకుని విశ్లేషించి ఎస్ ఇదే స్కామ్ జరిగింది, దీని నిధులు ఇతర దేశాలకు తరలించారు, విదేశీ లింకులు ఉన్నవాళ్ళు ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నారు అని ఈడీ కన్ఫర్మ్ చేసుకున్న తరువాత ఇప్పుడు దర్యాప్తు ప్రారంభించింది. అందులో ప్రధానంగా మీకు ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు ఎవరినైతే విచారణకు పిలిచిందో ఆంధ్ర గోల్డ్ అధినేత చంద్రారెడ్డి, సో దాదాపుగా ఏడాదికి 16 లక్షల కేసులకు పైగా ఆర్డర్లు పొందినటువంటి వ్యక్తి ఆయనే. అత్యధికంగా మద్యం కేసులు ఆర్డర్లు పొందిన 4-5 కంపెనీల్లో ఇది ప్రధానమైనది ఆంధ్ర గోల్డ్ విస్కీ. ట్విస్ట్ ఏంటంటే అసలు పేరుని తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దానికి ఒక డూప్లికేట్ పేర్లు కూడా ఒక 2 సెట్ చేశారు. అంటే అధికంగా ఆర్డర్లు పొందటానికి డూప్లికేట్ పేర్లు కూడా సెట్ చేసి దానికి చివర తోకో తలో మార్చేసి సేమ్ సౌండ్ వచ్చేలాగా బ్రాండ్లు క్రియేట్ చేసి లక్షల కోట్ల రూపాయలు ఆదాయాన్ని కొలగొట్టారు. పైగా ఇందులో మళ్ళీ సరే ఎందుకు కొలగొట్టారంటే ఇందులో పై తాడేపల్లి ప్యాలెస్కి వెళ్లాల్సిన ముడుపులు వెళ్ళిపోతాయి. ఆల్రెడీ గతంలో చెప్పింది సిట్ ఏం చెప్పింది, జగన్మోహన్ రెడ్డే కింగ్ మేకర్గా ఉన్నాడు, ఆయనకి నెలకి 50 నుంచి 60 కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కు చేరిందని స్వయంగా సిట్ చెప్పింది. సో మరి ఆ ముడుపులు ఇవ్వటానికి కూడా అయ్యి ఉండొచ్చు. సో దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇక ఈడీ వేడి రంగంలోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, మద్యం ముడుపుల కేసులో కీలక పరిణామం. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయితే కేసులు అంత ఈజీగా ఉండవు, చాలా పగడ్బందీగా ఉంటాయి. పైగా కోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక కేసును డీల్ చేసింది, ఆధారాలు సేకరించింది అంటే దాదాపుగా కోర్టులో నిరూపించినంత పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏళ్ళు గడిచినా ఎందుకు కోర్టుల నుంచి ఊరట పొంది బయటకు రాలేకపోతున్నాడు అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ టేకప్ చేసే కేసులు అంత పగడ్బందీగా ఉంటాయి. సో వాళ్ళు అన్ని పక్కా ఆధారాలు సేకరించడంతో పాటు ఆ న్యాయస్థానం ముందు నిలబెట్టేటప్పుడు కూడా అంతే పగడ్బందీగా నిలబెడతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఏళ్ళు గడిచినా బయటకు రాలేకపోతున్నాడు. ఇప్పుడు అదే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కూడా ఇన్వాల్వ్ అయింది, లిక్కర్ స్కామ్ దర్యాప్తులో కూడా ఇన్వాల్వ్ అయింది. ఇది వైసీపీకి అతిపెద్ద ఉలిక్కిపాటు. రాష్ట్ర కేసులు అయితే ఏదోటి చేసి తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేసి ఏదో తప్పించుకోవచ్చు, అవసరమైతే బెయిల్ తీసుకుని తాత్కాలికంగా బయట తిరగవచ్చు. కానీ ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే అంత ఇన్వాల్వ్ అయితే అంత ఈజీగా ఉండవు కేసులు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. సో శర్వాణి ఆ డిస్టిలరీ డైరెక్టర్ అయినటువంటి ఆ చంద్రారెడ్డికి అయితే నోటీసులు, 28న విచారణకు హాజరు కావాలని ఆదేశం. జగన్ హయాంలో ఆంధ్ర గోల్డ్ పేరుతో శర్వాణి హవా, PMLA చట్టం కింద ఈడీ దర్యాప్తు, ఇదివరకే సిట్ నుంచి సమాచార సేకరణ, ముడుపుల్లో విదేశీ లింకులు లాగటంపైనే దృష్టి. నేను ఇందాకే చెప్పా, ఇప్పటికే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము విచారణ చేస్తుంది కాబట్టి ఆల్రెడీ 12 మందిని అరెస్ట్ చేశారు, ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఫస్ట్ వాళ్ళ నుంచి కొంత సమాచారం తీసుకుంది. వాళ్ళకి కావాల్సిన సమాచారం తీసుకుని దాన్ని క్రోడీకరించి పరిశీలించి ఎస్ విదేశీ లింకులు ఉన్నాయి, ముడుపులు దేశం దాటాయి అని నిర్ధారించుకున్న తరువాత, ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వాలని నిర్ధారించుకున్న తరువాత మొట్టమొదటిగా నేను ఇందాకే చెప్పినట్టుగా అత్యధిక కేసులు ఆర్డర్ పొందినటువంటి ఆంధ్ర గోల్డ్ అనేది గతంలో ఉండేది, ఆంధ్ర గోల్డ్ ఫైన్ విస్కీ ఏదో ఉండేది, దానికి ఏదో తల తోకం మార్చి మళ్ళీ డూప్లికేట్ కూడా తయారు చేశారనుకోండి. ఆ వ్యక్తికి అయితే ఆ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక లెక్క నిందితులపై రెడ్ కార్నర్ నోటీసు. సో ఇదొక ఎత్తు అయితే ఇప్పటికే ఇతర దేశాల్లో దక్కున్న వారు, దుబాయ్లో దక్కున్న వారు 6, థాయిలాండ్లో దక్కున్న వారు 3, మొత్తం 9 మంది ఈ 2 దేశాల్లో దక్కుని ఉన్నారు.
వీళ్లను ఏపీకి రప్పిస్తే, వాళ్ళని అదుపులోకి తీసుకుంటే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన మరింత డెప్త్ తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కర్త కర్మ క్రియలుగా తెర వెనకుండి నడిపించిన ఈ 9 మంది కూడా ప్రస్తుతం పరారీలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేసింది ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు అలాగే ఆ సిబిఐ ఇద్దరి సహకారం తీసుకుని రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసి ఇంటర్పోల్ సహకారంతో ఈ 9 మంది నిందితులను కూడా తిరిగి రాష్ట్రానికి రప్పించే ప్రయత్నం అయితే చేస్తుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహాయ సహకారాలు అయితే తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఈ 9 మందిని కనుక రప్పించగలిగితే ఖచ్చితంగా ఈ కేసులో మరింత డెప్త్తో పాటు మరింత వైల్డ్గా, అంటే ఇందులో ఇంకా ఏమేమి ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఈ నిధులు పెట్టుబడులన్నీ ఎక్కడ పెట్టారు, తీసుకెళ్ళి ఏ కంపెనీలో పెట్టారు అనేది అయితే పూర్తిగా అర్థమవుతుంది. దానికి సంబంధించి కూడా సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలిసింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఇక్కడ చూడండి, మద్యం కుంభకోణం కేసులో మరో కీలక మలుపు చోటు చేసుకుంది. వేల కోట్ల ముడుపులు, విదేశీ లింకులు, హవాలా లావాదేవీ దేశంలోనే అతిపెద్ద దోపిడీగా భావిస్తున్న ఈ స్కామ్లో తీగలాగేందుకు ఎట్టకేలకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. శర్వాణి ఆల్కోబ్రా ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్గా ఉన్నటువంటి యనకొండ చంద్రారెడ్డికి ఈడీ సమన్లు అయితే జారీ చేసింది. మనీ లాండరింగ్ కేసులో భాగంగా ఈ నెల 28న ఉదయం 10:30 గంటలకు తమ కార్యాలయంలో హాజరు కావాలని Hyderabad branch assistant director Prateek Singh నుంచి అయితే ఆ నోటీసులు జారీ చేయడం జరిగింది. తాము గుర్తించిన దర్యాప్తు జరుపుతున్న మనీ లాండరింగ్కు సంబంధించిన వివరాలు ఇవ్వాలని ఇందులో పేర్కొన్నారు. జగన్ హయాంలో జరిగిన 3,500 కోట్ల లిక్కర్ స్కామ్పై విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో ఒక సిట్ వేశారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం వేసిందే మనకు తెలుసు. మొత్తంగా 12 మందిని కూడా అరెస్టు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఆంధ్ర గోల్డ్ వీరిదే. జగన్ హయాంలో అతి భారీగా లిక్కర్ ఆర్డర్లు పొందిన కంపెనీల్లో శర్వాణి ఒకటి. ఈ వివరాలను సిట్ కూడా తన ఛార్జ్ షీట్లో అయితే ప్రస్తావించింది. అంతకుముందు ఈ కంపెనీ ఆంధ్ర గోల్డ్ విస్కీ అనే ఒక బ్రాండ్ని అయితే తయారు చేసేది. తరువాత ధరలు పెంచి దానికి డూప్లికేట్గా ఏం తయారు చేశారో చూడండి, Andhra gold fine whisky. Andhra gold విస్కీని ఆంధ్ర gold fine విస్కీగా మార్చి అధిక ధరలకైతే చేపట్టడం జరిగింది. 696 రూపాయలు ఉన్న కేసు ధరను 854 రూపాయలకు పెంచారు. ఇదే సమయంలో మరొక బ్రాండ్ ఏంటి, వరల్డ్ అడ్మిరల్ డిలాక్స్ అనేది ఒక బ్రాండ్ ఉండేది గతంలో, ఫస్ట్ నుంచి ఉన్న బ్రాండ్. దానికి ఏం చేశారు చూడండి, వరల్డ్ అడ్మిరల్ ఫైన్ బ్రాందీగా ఫైన్ అనే ఒక టోకెన్ తగిలించి దానికి ఏం చేశారు, 688 రూపాయలు ఉన్న కేసు ధరను 804 రూపాయలకు పెంచారు. మనకి ఇది కనపడేటప్పుడు ఒక కేసు 100-200లోనే కనపడుతుంది, కానీ ఏడాదికి 16 లక్షల కేసులు కేవలం ఈ శర్వాణి కంపెనీ నుంచి, ఈ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి జగన్మోహన్ రెడ్డి ఆర్డర్లు ఇచ్చాడు. అంటే మరి ఆ లెక్కను చూసుకుంటే ఎంత, ఎన్ని వేల కోట్లు, ఎన్ని వందల కోట్ల రూపాయలు స్కామ్ జరుగుండొచ్చు ఇందులో. ఇది ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి స్కామ్. ఇది ఉన్న బ్రాండ్ పేరును తలపించేలా మరొక డూప్లికేట్ బ్రాండ్ క్రియేట్ చేసి ఈరోజు వీళ్ళైతే దోచుకోవడం జరిగింది. ఇక గతంలోనే ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా, ఇప్పుడు ఎవరైతే చంద్రారెడ్డి అని చెప్తున్నామో ఈ చంద్రారెడ్డి అంటే శర్వాణి ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో ఇది లిక్కర్ స్కామ్కు పాల్పడుతుంది, ప్రభుత్వం దీనికే ఆర్డర్లు ఇస్తుంది, ఇందులో కుంభకోణం జరుగుతుందని గతంలో కొన్ని పత్రికలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి కొన్ని పత్రికలు కథనాలు ప్రచురించాయి. కొంతమంది TDP నేతలు సమావేశాలు పెట్టి మాట్లాడారు, మీడియా సమావేశాలు పెట్టి మాట్లాడారు. ఇదే చంద్రారెడ్డి నా మీద తప్పుడు వార్తలు ప్రచురించారని పోలీసులు కేసు ఇచ్చాడు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు. వైసీపీ హయాంలో నా మీద తప్పుడు ప్రచారం చేసి నా వ్యాపారాన్ని దెబ్బతీస్తున్నారని పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పుడు అదే చంద్రారెడ్డికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు ఇచ్చింది. కర్మ చూసారా, ఆ రోజు నా మీద తప్పుడు ప్రచారం చేశారని పోలీసులు కంప్లైంట్ ఇస్తే, ఎందుకంటే అధికారంలో ఉంది వాళ్ళు, కానీ ఈరోజు మనీ లాండరింగ్ జరిగిందని నిర్ధారించుకుని ఈ శర్వాణి ఏదైతే ఉందో అత్యధిక బ్రాండ్లు అత్యధికంగా కేసులు అమ్మి లబ్ధి పొందిందని భావించి ఇతర దేశాల్లో ముడుపులు చేర్చారు అని భావించి చంద్రారెడ్డికి నోటీసులు ఇచ్చింది. కర్మ చూసారా, ఆ రోజు వాళ్ళ మీద పోలీస్ కేసు పెడితే ఈరోజు ఈడీ నోటీసులు ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆల్రెడీ విచిత్రం ఏంటంటే సిట్ కూడా ఆల్రెడీ విచారణకు పిలిచింది, చంద్రారెడ్డిని సిట్ కూడా విచారణకు పిలిచింది. అన్ని మీకే ఎందుకు అన్ని ఆర్డర్లు ఇచ్చారని అడగటానికి పిలిస్తే నాకు 70 ఏళ్ల వయసు, నేను రాలేనని తప్పించుకున్నాడు. బట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి తప్పించుకోలేడు, ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందే, లేదా కోర్టుకెళ్ళి తప్పించుకోవాలి. ఏదేమైనా మొత్తంగా ఈ లిక్కర్ స్కామ్లో ఎప్పుడైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయిందో, ఈడీ ఇన్వాల్వ్ అయిందో, జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు మరింత బలంగా బిగిసిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిట్ ఆల్రెడీ స్వయంగా జగన్మోహన్ రెడ్డి పేరును బయట పెట్టేసింది. మిథున్ రెడ్డి తెర వెనకుండి నడిపితే మొత్తం అంతిమంగా లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డి, మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి, ఈ liquor scam big boss Jaganmohan Reddy అని సిట్ ఆల్రెడీ బయట పెట్టింది. కాబట్టి ఈ లిక్కర్ స్కామ్లో ఎవరు విచారణలో నోరు విప్పినా, వాస్తవానికి చంద్రారెడ్డి పేరు కూడా మరొక వ్యక్తి చెప్తేనే బయటకు వచ్చింది. ఇందులో ఎవరు చెప్పారు చూడండి, ప్రణయ్ ప్రకాష్ అనే ఒక వ్యక్తి వాంగ్మూలం ఇచ్చాడు. ఏం వాంగ్మూలం ఇచ్చాడు తెలుసు? ఇక్కడ ఇతర దేశాల్లో ఇక్కడ చూడండి, మద్యంలో వచ్చిన ముడుపుల సొమ్మును అమెరికాతో పాటు దక్షిణాసియా, ఆఫ్రికా వంటి దేశాల్లో పెట్టుబడులుగా పెట్టే ప్రయత్నాలు బలంగా జరిగినట్లుగా ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్నటువంటి ప్రణయ్ ప్రకాష్ వాంగ్మూలం ఇచ్చాడు. ఆఫ్రికాలో మైనింగ్ ప్రాజెక్టులు చేపట్టాలనుకున్నట్లుగా పలు కీలక కంపెనీల ప్రతినిధులతో చర్చలు జరిపినట్టు చెప్పారు. అంటే ఈ లిక్కర్ స్కామ్లో వచ్చినటువంటి సొమ్మును ఇతర దేశాల్లో పెట్టుబడులుగా పెట్టడానికి ప్రయత్నాలు జరిగాయి. అందుకనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పుడు రంగంలోకి దిగింది. ఈయనగాన నోరు విప్పితే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి మేడకు ఉచ్చుగా మారుతుంది. చివరికి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఈడీ విచారణకు పిలిచే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా మొత్తంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవడం అనేది వైసీపీకి అతిపెద్ద షాక్ అని చెప్పొచ్చు.